Welcome to the Tollytube.
రెండు తెలుగు రాష్ట్రాలు శివనామస్మరణతో పులకించిపోయాయి. మహాశివరాత్రి సందర్భంగా అన్ని శివాలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. తెల్లవారుజాము నుంచే పుణ్యస్నానాలు చేసి ఆలయాలకి చేరుకున్న భక్తులు పరమశివుడిని కనులారా దర్శించుకొని ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామస్మరణ చేశారు. సోమవారం నాడు రావటంతో ఈ శివరాత్రి ఎంతో ప్రత్యేకమని పండితులు చెప్పటంతో వేకువజామునే ఆలయాలకు పోటెత్తారు భక్తులు. ప్రముఖ శైవ క్షేత్రమైన శ్రీశైలంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగాయి. పంచారామ క్షేత్రాలైన అమరావతి, భీమవరం, పాలకొల్లు, సామర్లకోట, ద్రాక్షారామం ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. చారిత్రక ప్రసిద్ధి చెందిన శ్రీకాకుళం జిల్లాలోని శ్రీముఖ లింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెలంగాణలోని వేములవాడ రాజన్న ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. అయితే ఒక చిన్న ఆలయంలో మాత్రం ఎవరు ఊహించని అద్భుతం చోటు చేసుకుంది. సాక్షాత్తు ఆ పరమశివుని లీలగానే భావిస్తున్నారు అక్కడి భక్తులు. రాష్ట్రంలోని పెద్ద చంద్రపాడు పుణ్యక్షేత్రంలో ఉన్న నంది విగ్రహంపై శివలింగం నుంచి వెలుగు ప్రసరించింది. ఈ వెలుగు కారణంగా అక్కడి ఆలయ అర్చకుడి జీవితమే మారిపోయింది. ఈ పుణ్యక్షేత్రంలో ఉన్న శివలింగం నిలువెత్తున ఉంటుంది. ఇది సాధారణ క్షేత్రమే అయినా అక్కడ ఉండే నందీశ్వరుడు నిల్చొని ఉంటాడు. అంటే శివలింగం ఎత్తుకు సరిపడే విధంగా నంది విగ్రహాన్ని కూడా నిల్చొని ఉండేలా రూపొందించారు. ఇక మహాశివరాత్రి నాడు అర్చక స్వాములు స్వామి విగ్రహానికి అభిషేకం చేస్తుండగా ఒక్కసారిగా మూడో కన్ను వద్ద కదలిక కనిపించింది. దాంతో అర్చక స్వాములు దూరంగా జరిగి ఏం జరిగిందో అని చూశారు. అప్పుడు శివలింగం నుండి వెలువడిన కాంతి నందీశ్వరుడిపై పడి ఆలయమంతా కళ్ళు మిరుమిట్లు గొలిపే వెలుగుతో నిండిపోయింది. అయితే ఇక్కడే అసలైన అద్భుతం జరిగింది. ఆ ఆలయంలో ఎంతో కాలంగా అర్చకుడుగా పనిచేస్తున్న త్రిభువన స్వామికి పోలియో కారణంగా కాలు చచ్చుబడిపోయింది. కాగా ఆయన గొప్ప శివభక్తుడు. తన బాల్యం నుండి శివారాధన చేస్తున్నా ఒక్కసారి కూడా ఆ శివుని కనికరం లేదు అంటూ బాధపడుతుండేవాడు. అయితే త్రిభువన స్వామిని ఆ స్వామి ఇన్నాళ్లకు కరుణించాడు. తన తీక్షణ శక్తితో అతనిలోని లోపాన్ని పోగొట్టాడు. ఆలయంలో ఒక్కసారిగా వచ్చిన కాంతిని చూసి తట్టుకోలేక త్రిభువన స్వామి వెనక్కి పడిపోయాడు. ఆ తర్వాత పైకి లేచి చూడగా తన రెండో కాలు కూడా పనిచేయటం ప్రారంభించింది. ఇన్నాళ్లు అనుభవించిన బాధ అంతా పోయి మామూలుగా నడవగలిగాడు. ఎప్పుడూ లేనిది త్రిభువన స్వామి అందరిలా నడుస్తుండటంతో గ్రామస్తులు తమ కళ్ళను తామే నమ్మలేకపోయారు. అంతేకాదు, ఆ అర్చక స్వామి కుటుంబ సభ్యులు కూడా జరిగిందేమిటో తెలిసి కన్నీరు పెట్టుకున్నారు. ఈ అద్భుతం గురించి తెలిసి ఆ చుట్టుపక్క గ్రామాల భక్తులు ఆ శివాలయానికి పోటెత్తారు. ఇది శివుడి మహిమకు నిదర్శనమని భక్తులు నమ్ముతూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణ చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.